जी के रूप में,
गुरु जी के रूप में,
गुरु जी के रूप में
गुरु जी के रूप में
मेरा श्याम का ठिकाना है,
मेरा ठिकाना है,
मेरा श्याम का ठिकाना है।
मेरा ठिकाना है।
గురూజీ రూపంలో మనము మన శ్యామ సుందరుణ్ణి చూస్తున్నాం అన్నమాట. गुरु जी के रूप में मेरा श्याम का ठिकाना है।
गुरु जी के रूप में मेरा श्याम का ठिकाना है।
श्याम तुझे मिलने को सत्संग भी बहाना है।
शाम तुझे मिलने को सत्संग बहाना है।
నీడలేకంటాం, నీడలేకంటామయ్యా, ఒక్క నిమిషం నీడలేక.
గీతా వైభవ్ ట్రస్ట్ ఆధ్యాత్మిక ప్రగతి కోసం నెల్లూరులో ఈ భగవద్గీత జ్ఞానాన్ని విస్తారంగా ప్రచారం చేయడానికి ప్రతి నెల మేమందరం కలిసి ఒక్కొక్క వీధిని ఒక్కొక్క వాడని ఎన్నుకొని ఈ భగవద్గీత గ్రంథాలను విరివిగా విస్తారంగా ఉచితంగా అందిస్తున్నాం.
ఆధ్యాత్మిక ప్రగతి కోసం
దీని ద్వారా గీతా జ్ఞానము వైభవంగా నెల్లూరులో వెలసిల్లాలని, ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా వెళ్ళాలని, ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా,
గీతా గీతా భగవద్గీత,
ఇలా నెల్లూరు నుంచి ఢిల్లీ వరకు అలా చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటూ వెళుతూ భారతదేశం అంతా గీతామయం చేయాలని. జై హో గీతా భారత్,
జయ జయ హో గీతా భారత్, జయ జయ హో గీతా భారత్.
జై హో గీతా భారత్. ఏనాటికైనా మా యొక్క ఈ నినాదం ఈ ఢిల్లీ అంతా వ్యాపించి, ఈ దేశమంతా వ్యాపించి గీతా భారత్ ను స్థాపించాలన్నది మా నియమం. మేము ఈ భారతదేశంలో వేదాల సారము, ఉపనిషత్తుల సారము, సనాతన గ్రంథము, కృష్ణ భగవాను బోధించిన గ్రంథము, ఉపనిషత్తుల సారము, ఇవన్నిటికీ ప్రతీకగా నిలిచినటువంటి ద్వాపరయుగ గ్రంథము భగవద్గీతను మనము జార విడవకూడదు, అటక ఎక్కించకూడదు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. కృష్ణ భగవానుడు ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి. ఎక్కడైతే భగవద్గీత ఉంటుందో, ఎక్కడైతే భగవద్గీత చదవబడుతుందో అక్కడ అన్ని సంపదలు, విజయాలు, సౌకర్యాలు, మరి ఐశ్వర్యాలు ఉంటాయని చెప్పి, నీతివంతమైన సమాజం ఉంటుందని చెప్పి పరమాత్ముడు చెప్పడం జరిగింది. అందుకనే మనమంతా ఈ భగవద్గీతను ఒకరికొకరు చెప్పుకుంటూ, ఒకరికొకరు ప్రచారం చేసుకుంటూ, ఒకరికొకరు వైభవం చూసుకుంటూ ఈ భారతదేశం అంతా ఈ భగవద్గీతతో ఉండాలని మా యొక్క
అంతేకాదు, గీతలోని ముఖ్యాంశాలను పాఠ్యాంశాలుగా చేర్చి ఈనాటి పిల్లలను రేపటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది భారతదేశ అభివృద్ధికి కూడా దోహదపడాలని మా గీతా వైభవ్ ట్రస్ట్ ఆధ్యాత్మిక ప్రగతి కోసం నెల్లూరు నగరంలో శ్రీమాన్ గీతా ప్రబోధక్ షేక్ నజీర్ బాషా గురూజీ గారి ఆధ్వర్యంలో గీతా వైభవ్ ట్రస్ట్ మెంబర్ సహకారంతో నెల నెల ఇంటింటా భగవద్గీత అంటూ, తర్వాత గీతా జయంతిని పురస్కరించుకుని అన్ని స్కూళ్లలో నెల్లూరు నగరం అంతా కూడా మా గురువు గారు మాలాంటి ఉపాధ్యాయులను తయారు చేసి భగవద్గీతను పిల్లలకి ఉచితంగా బోధిస్తూ భగవద్గీత ప్రాచుర్యాన్ని సమాజంలోకి తీసుకురావడానికి పనిచేసే ఏకైక సంస్థ గీతా వైభవ్ ట్రస్ట్.
జై హో గీతా భారత్, జై హో గీతా భారత్.
జై జై హో గీతా భారత్.
ఇంటింటా భగవద్గీత,
నెల్లూరంతా భగవద్గీత,
ఇంటింటా భగవద్గీత,
నెల్లూరంతా భగవద్గీత, భగవద్గీత భగవద్గీత,
గీతా గీత గీతా గీత, గల్లీ నుంచి ఢిల్లీ దాకా,
గీతా గీత భగవద్గీత,
గల్లీ నుంచి ఢిల్లీ దాకా,
గీతా గీత భగవద్గీత.
జై హో గీతా భారత్, జై హో గీతా భారత్.
జై హో గీతా భారత్, జై హో గీతా భారత్.